హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. మన వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ట్యాప్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్ళటానికి మీరు ప్రోత్సహించినట్లు అవుతుంది. Thank you friends. Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఫామ్లో మీకు తెలియజేసే విషయం ఏంటంటే, మన బ్రీడర్కి రెస్ట్ ఇవ్వటం జరిగింది. సో దానికి కారణం ఇది పూర్తిగా సజ్జులో పడి అదేవిధంగా స్పీడు తగ్గటం వలన దీనికి మళ్ళీ సజ్జు పూర్తయి ఈకలు పూర్తిగా వచ్చే వరకు దీన్ని గాబులో వేయటం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైనా బ్రీడరు ఆరోగ్యంగా హెల్దీగా ఉంటే మన పిల్లలు కూడా అంతే ఆరోగ్యంగా హెల్దీగా ఉంటాయని మేము ఎప్పటికప్పుడు మంచి బ్రీడర్ని, ఆరోగ్యంగా ఉన్న బ్రీడర్ని వాడటం జరుగుతుంది. సో చూసారుగా ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ కోడి వచ్చేసి మనకి ఐదు పిల్లలు చేసింది. మన ఫామ్లో కోడి పిల్లలు కూడా సేమ్ గాబులో ఉన్న పుంజుల్లాగానే రెండు మగ్గుల్లో మేతలు పెట్టి ఇలా నీరు ఒక మగ్గులో, మేత ఒక మగ్గులో పెట్టి ఇవ్వటం జరుగుతుంది. ఇది కూడా ఐదు పిల్లలు ఉన్నాయి ఈ కోడి కూడా. సో మీరు మన ఛానల్ చూస్తున్నప్పుడు మన వీడియోస్ మీకు ఎంతో కొంత ఉపయోగపడతాయని ఆశిస్తూ, అదేవిధంగా మీరు ఇస్తున్న ప్రోత్సాహం వలన మరిన్ని వీడియోలు చేస్తున్నామని తెలియజేసుకుంటూ, మరొక మారి NVN Telugu యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాగే మున్ముందు కూడా మీ సపోర్టు మన ఛానల్కి, మా ఫామ్కి ఉంటుందని ఆశిస్తూ, thank you thank you friends, thank you for watching.